కామాక్షితాయి దేవస్థానం, జొన్నవాడ క్షేత్రం, బుచ్చిరెడ్డిపాళెం మండలం, నెల్లూరు జిల్లా. ఆషాఢమాసం సారె సమర్పణ ఆహ్వానం జూలై 10వ తేదీ నుండి 24వ తేదీ వరకు. రాష్ట్ర దేవాదాయ శాఖ మాత్యులు గౌరవనీయులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారి సూచనలతో కోవూరు శాసనసభ్యురాలు గౌరవనీయులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గార్ల ఆధ్వర్యంలో శ్రీ కామాక్షితాయి అమ్మవారికి సారె సమర్పించు కార్యక్రమంలో భక్తులు పాల్గొని సకల సౌభాగ్యములు, అష్టైశ్వర్యములు, వ్యాపార అభివృద్ధి, ఆరోగ్య సమస్యలు, దిష్టి దోషములు అన్నీ తొలగి పాడి పంటలతో తులతూగుతూ ఉంటారని పురాణ వచనం. ఆషాఢమాసం సారెను అమ్మవారికి సమర్పించి తిరిగి మీరు సమర్పించిన సారెను మీ వెంట తీసుకుని వెళ్లి మీ ఆడపడుచులకు, ముత్తైదువులకు సారెను పంచుకొనవచ్చును. కావున భక్తులందరూ పాల్గొని శ్రీవార్ల ఆశీస్సులు పొందగలరని కోరుచున్నాము. ఇట్లు అరవభూమి వెంకట శ్రీనివాసులు రెడ్డి, సహాయ కమిషనరు మరియు కార్యనిర్వహణాధికారి.